అసలు నువ్వు ఏమనుకుంటున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏంటి నువ్వు? నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. అంతలో గోరింటాకు వస్తుంది. అయ్యో అయ్యో, మీరు అసలు ఏం చేస్తున్నారో, మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అయినా ఏంటి నక్షత్ర, నేను ఇక్కడ ఏం తప్పు చేయలేదు, తానే ఇక్కడికి వచ్చింది. నేను నాన్న దగ్గర ఉంటే నన్ను డిస్టర్బెన్స్ చేసింది ఈ నక్షత్రే. అమ్మ నక్షత్ర, నువ్వు ముందు ఇలా రా. ఏంటి గోరింటాకు, నన్ను ఎందుకు బయటికి తీసుకుని వస్తున్నావు చెప్పు అని కోపంగా బయటికి తీసుకుని వస్తూ ఉంటే, అది కాదమ్మాయి, దాన్ని నాకు చంపేయాలన్నంత కోపంగా ఉంది, మీరేమో నన్ను బయటికి తీసుకుని వచ్చారు. అయినా అమ్మాయి, అసలు దాన్ని మీ అమ్మ ఇంటికి తీసుకుని వచ్చిందే దాన్ని చంపేయడానికి, మరి నువ్వెందుకు అలా చేస్తున్నావు చెప్పు? ఈ రోజుకి నైట్కే ఆ ఏర్పాట్లన్నీ చేసింది నిన్ను చంపడానికి, నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. దాన్ని మాత్రం ఈ నైట్కు ఆ భూమిని చంపకపోతే నేనే దాన్ని చంపేస్తాను గోరింటాకు. దాన్ని అలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు కంగారు పడకమ్మాయి అనే విధంగా చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మాత్రం శరత్చంద్ర రూమ్లో కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి శరత్చంద్రలో కాస్త ఎలాంటి కదలికలు లేకపోయేసరికి శరత్చంద్ర అలానే ఉండిపోతాడు. ఇక కృష్ణప్రసాద్ శరత్చంద్రను చూస్తూ ఉంటాడు. అదే సమయానికి ఫోన్ రాగానే, హలో, అయోధ్యపురం నుండి నేను రఘురామ్ని మాట్లాడుతున్నాను. మీరా? చెప్పండి. నా స్నేహితుడు ఉన్నాడా? నా స్నేహితుడితో నేను మాట్లాడాలి. అయోధ్యపురంలో శ్రీరామనవమి ఏర్పాట్లు అన్నీ ఘనంగా జరుగుతున్నాయి. నా స్నేహితుడు కూడా ఆ పూజలో పాల్గొంటే బాగుంటుంది. నా కుటుంబం, నా స్నేహితుడి కుటుంబం ఉండాలని నేను అనుకుంటున్నాను. కానీ అని విధంగా అంటూ కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా చెప్పగానే, నాకు ఈ విషయం తెలీదు, నాకు కబురు పెడితే నేను వచ్చేవాడిని, కానీ ఎలాగైనా మీరు పూజకు రావాలి. పూజ జరిగితే ఖచ్చితంగా నా స్నేహితుడికి నయమవుతుందని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా మేము వస్తాము. అంతలో అపూర్వ వస్తుంది. అన్నయ్య గారు మీరా? అవునమ్మా నేనే. శ్రీరామనవమి ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేశాము, మీరు ఖచ్చితంగా రేపు రావాలి అందరూ. ఎందుకంటే నీ సౌభాగ్యం ఖచ్చితంగా ఆ సీతారాములే మీ వెనుక ఉండి నీ సౌభాగ్యాన్ని కాపాడుతారని నేను నమ్ముతున్నాను. సరే అన్నయ్య గారు, మీ మాట మీద నేను ఖచ్చితంగా వస్తాను, వచ్చి తీరుతాము అని విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఈ విషయం వెంటనే శారదకు చెప్పాలి అని అంటూ పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ బయటికి వస్తాడు. అంతలో శారదకు ఫోన్ చేయగానే, ఏంటండి ఎందుకు ఫోన్ చేశారు నాకు అని విధంగా అడుగుతూ ఉంటే, అది కాదు శారద, నేను చెప్పేది విను. అయోధ్యపురం నుండి రఘురామ్ గారు ఫోన్ చేశారు. అవునా, ఎందుకు ఫోన్ చేశారు? రేపు అందరం కలిసి శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొంటున్నాం. ఖచ్చితంగా నువ్వేం చేస్తావో నాకు తెలీదు, గగన్ని తీసుకొనిరా. ఏంటండి వాడిని నేను తీసుకొని రావడమా? అవును, అక్కడే వాళ్ళిద్దరి పెళ్ళి చేద్దాం. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎంతో ప్రాణంగా ప్రేమించుకున్నారు. శరత్చంద్ర కూతురు కావటంతో గగన్ తన ప్రేమను చంపుకున్నాడే కానీ తన మనసులో మాత్రం తన ప్రేమ చావలేదు. మనమే ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా వాళ్ళ పెళ్లి చేయాలి. ఎందుకంటే ఆ సీతారాముల రేపు పెళ్లి జరగబోతుంది. వీళ్ళ పెళ్లి కూడా జరిగేలా మనం ఏర్పాట్లు చేద్దాం. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అది కాదండి, నువ్వు తీసుకునిరా అని అంటూ కాల్ని కట్ చేస్తాడు కృష్ణప్రసాద్. ఇక మరోవైపు మాత్రం అందరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో కారు దిగగానే అపూర్వ అందరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అదే సమయానికి ఇంకొక కారు ఆగి వస్తుంది. అప్పుడే గగన్, శారద, పూరి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు వెంటనే ఎవరి వైపు వెళ్ళాలో అర్థం కాక రఘురాం వెంటనే అలా వెళ్తూ ఉండగా, అన్నయ్య గారు మమ్మల్ని పిలిచి ఇలా అవమానించడం కరెక్ట్ కాదు, మీరు మా దగ్గరికే వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళాలి అని అంటూ ఉంటే, సరే చెల్లెమ్మా నేను వెళ్తాను, జానకి నువ్వు అటు వెళ్ళి వాళ్ళని తీసుకొనిరా అని అంటూ వెంటనే చెరో వైపుకు వెళ్ళి రండి అనే విధంగా అంటూ తీసుకెళ్తూ ఉంటే, అమ్మ నాకు ఈ అవమానాలు పడతాయనే నేను ఇక్కడ ఉండనని చెప్పాను, నేను వెళ్ళిపోతాను. అయ్యో బాబు అలా అనకు బాబు, సీతారాముల కళ్యాణం జరగబోతుంది. ఆ కళ్యాణం, ఆ పూజ విన్నా, ఆ పూజ చూసినా అంతా మంచి జరుగుతుంది. అలా వెళ్తానని అనకు బాబు, నా కోసమైనా రా బాబు. అంతలా చెప్తున్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినాలి కదరా నాన్న, పదర వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అలా వెళ్తూ ఉంటే ఇక అప్పుడు భూమి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, బాగున్నావా భూమి? ఆ బాగున్నాను. అవును పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకునే విషయం కూడా నాకు చెప్పలేదు కదా, నేను ఎక్కడ లేచిపోతానో ఏమో అని నాకు పెళ్లి చేశారులే. అవునా, మరి మీ భర్తను చూపించవా? అదిగో ఆయనే. మా ఆయనను చూపిస్తున్నావేంటి? మీ ఆయనని నాకు తెలుసు, గగన్ గారి పక్కనే ఉన్నాడు కదా, అదిగో ఆయనే మా ఆయన. అవునా అని విధంగా అంటూ, ఏమండి ఇలా రండి. అప్పుడు వెంటనే రాగానే ఇదిగో ఈయనే శౌర్య సార్ అని విధంగా అంటూ అలా పరిచయం చేయించగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక గగన్ ఫోన్ కాల్ వస్తుంది. గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా శారద ఇలా రా అని అంటూ పక్కకు గుంజుకొని వెళ్తూ ఉంటే అంతలో అపూర్వ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అదే సమయానికి మీరా అటు చూసావా, ఆ శారదను కృష్ణప్రసాద్ ఎలా తీసుకుని వెళ్తున్నాడో, ఏదో జరుగుతుంది, ఎలాగైనా సరే వాళ్ళు ఏమనుకుంటున్నారో నువ్వు తెలుసుకోవాలి, వెళ్ళు మీరా అని అనగానే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో శారద అక్కడే ఆగగానే మీరా చేయిని పట్టుకొని కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. మీరాని చూసుకోకుండా మనం ఎలాగైనా గగన్ భూమిల పెళ్లి చేయాలని అనుకున్నాం కదా, ఇక్కడే మనం ప్లాన్ వేశాం కదా, సీతారాములు కళ్యాణం ఎప్పుడు జరుగుతుందో గగన్ భూమిల కళ్యాణం కూడా అప్పుడే జరగాలి, అన్ని ఏర్పాట్లు నేను చేస్తున్నాను. అమ్మో అమ్మో అమ్మో, నేను ఈ మాట వినలేదు, చూడలేదు, ఏం వినలేదు అని అంటూ మీరా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ఇక మరోవైపు ఏంటి మమ్మీ ఇక్కడున్నావేంటి? ఏంటా ఏమని చెప్పనే, ఏమని చెప్పను, అక్కడికి వచ్చి వాళ్ళని చూస్తుంటే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది. అవునా మమ్మీ, నువ్వు ఇక్కడే ఉంటే ఏమనుకుంటారు? వాళ్ళ కోసం వచ్చినప్పుడు మనం వెళ్ళాలి కదా, పద మమ్మీ. అయ్యో వదిన, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఏంటి అంతెందుకు కంగారు పడుతున్నావు? ఈ విషయం చెప్తే నువ్వు కూడా చాలా కంగారు పడతావు వదిన అని అనగానే అప్పుడు వెంటనే ఏంటి ఆయన గగన్ భూమిల పెళ్ళి చేయడానికి ఏర్పాట్లు జరిపించారు. ఏంటి బావకు పెళ్ళా? ఎందుకు నక్షత్ర అంత కంగారు పడుతుంది? దాని విషయం మొదలుపెట్టు. ఇంకా ఏమనుకున్నారు? ఎప్పుడైతే సీతారాముల పెళ్లి జరుగుతుందో వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుందంట. ఇక నా ఆయుష్ అయిపోయింది మమ్మీ, ఇక్కడికే. ఎలాగైనా మీరా మనం ఆ పెళ్లి జరగకుండా చూసుకోవాలి. ఏంటి అంత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారు అని చెర్రి రాగానే అది కాదురా మీ నాన్న అని అంటూ చెప్పబోతూ ఉండగా, మీరా నువ్వు చెప్పకు, ఈ పెళ్లిని ఆపకుండా చేస్తాడు, అర్థమవుతుంది కదా. ఏం లేదు, కళ్యాణానికి మంగళసూత్రాలు తేవాలి కదా, ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నాం. ఇక మరోవైపు సార్ ఇలా రండి అని అంటూ ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది రామలక్ష్మి. తింటే కోల్డ్ కదా, అవసరమా చెప్పు. సార్ ఏంటి సార్ అలా అంటున్నారు అని రామలక్ష్మి శౌర్యతో అంటూ ఉంటే మరోవైపు మాత్రం షూట్ చేస్తూ ఉంటుంది బెలూన్ని. కానీ షూట్ ఎంత చేయాలని ప్రయత్నం చేసినా కూడా పక్కకి తగులుతుంది. ఏంటి షూట్ చేయాలనుకుంటే అది ప్రాక్టీస్ అనేది ఉండాలి, నీ మట్టి బుర్రకు ప్రాక్టీస్ ఉండదు, అందుకే నువ్వు బెలూన్ని పగల కొట్టలేకపోతున్నావు. కావాలంటే నేను చూడు ఎలా పగల కొడతాను అని విధంగా అంటూ వెంటనే ఒక్కొక్కటిగా బెలూన్స్ అన్నీ అలా పగల కొడుతూ ఉంటుంది. ఇక అదంతా కూడా దూరం నుండి గగన్ చూస్తూ ఉంటాడు. అయినా ప్రాక్టీస్ అవసరం లేదు, కరెక్ట్గా మనసు పెట్టి చేస్తే బెలూన్ ఎలాగైనా ఆటోమేటిక్గా పగులుతుంది భూమి. అసలు ముందు నువ్వు ఈ గన్ని పట్టుకోవాల్సింది ఇదిగో ఇలా అని అంటూ చూపిస్తూ ఉంటాడు. అలా దగ్గరగా వస్తూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉంటే నన్ను కాదు చూడటం, ఇదిగో ఈ గన్ని ఈ ఐస్కి ఆ బెలూన్కి అని ఈ విధంగా చెప్తూ ఉంటే నక్షత్ర మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే షూట్ చేయగానే కరెక్ట్గా వెళ్ళి బెలూన్కి తగులుతుంది. అప్పుడు భూమి ఎంతో సంతోషంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి గగన్ వెళ్ళిపోగానే ఇప్పటికైనా అర్థమైందా మా బావంటే ఏంటో? మా బావ ఎప్పటికైనా నా వాడు, ఇప్పటికైనా నీకు అర్థమైందా? అర్థమైందని నేను అనుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే చా ఇలా జరిగిందేంటి అని విధంగా అంటూ వెంటనే నక్షత్ర ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జాయింట్ వీల్ ఎక్కుతారు. ఇక జాయింట్ వీల్ అలా ఎక్కుతూ ఉంటే అందరూ కంగారు పడిపోతూ ఉంటే ఏంటి భూమి నీకు భయం లేదా? మీరు నా పక్కన ఉండగా నేను ఎందుకు భయపడతాను? ఎంత ప్రమాదమైనా రానివ్వండి, మీరు నా పక్కన ఉంటే నాకు అంతా హ్యాపీయే, అంతా సంతోషం అని విధంగా అంటూ ఉంటే ఇక గగన్ మరిమర్చిపోయి భూమిని అలానే చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.